ఏంది మీడియా?
రేపు పొద్దున మేయర్ గారిని ఇద్దరు పార్క్కి వెళ్తున్నాం. మన దగ్గర అలాంటివి ఏమి ఉండవు. అది పంచాయతీ
పంచాయతీ అయిపోయింది.
పంచాయతీ అయిపోయింది.
ఏముంటాయి, పంచాయతీ ఏం కాదు, పంచాయతీ ఏం కాదు, అలాంటిది ఏముండదు.
సంతృప్తినిచ్చిందా సార్ ఈ సమావేశం? అది కాదు, మీ వరకు సంతృప్తినిచ్చిందా సార్?
రైట్, అరే భలే అట్లా ఏం ఉండదే బాబు.
మీ వరకు
అసలు మీరు అలా ఊహించుకోవడం దేనికి వచ్చారు ఏంటి, అది ఇదండి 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 అని చెప్పాం.
అట్లా సంతృప్తి లేదంట.
అంతేగాని దీని గురించి వేరే సబ్జెక్టే లేదు. ఎంతసేపు డెవలప్మెంట్, రేపు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మనం గెలవాలా మనం, కాబట్టి దీన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, ఎలా చేయాలి, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలి అని మెయిన్ కాన్సెప్ట్. అదే మరి సెకండ్ గుంటలో ఒక కాలువ ఉంది, సైడ్ ఉంది, అది తొందరగా శాంక్షన్ ఇవ్వండి, తొందరగా చేయండి, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ఎలక్షన్స్ మనం వెళ్ళాలి, ఇప్పుడు ఎక్కడ ప్రజలకు ఇబ్బంది రాకూడదు. తర్వాత పొన్నూరు రోడ్డు ఒకటి ఉంది, అది ఒకటి చేయండి. తర్వాత మళ్ళీ బస్ స్టాండ్ రోడ్డు ఒకటి ఉంది, ఆ రోడ్డు చేయండి. అది ఇంకోటి అదే చెప్పాం, కరెక్ట్గా అదే చెప్పాం, తొందర డెవలప్మెంట్ కావాలని. తర్వాత ఇది ఉంది, స్టేడియం ఉంది, ఇవన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేయమని చెప్పి. అది అట్లా కాదు కదా, మేయర్ గారు నేను వాళ్ళందరూ కూర్చొని ఇలా ఇలా చేయాలి, ఇలా చేయాలి, తొందరగా అక్కడ మానవ ఇక్కడ మానవ. రేపు పొద్దున 11 గంటలకి పార్క్ ఇద్దరు కలిసి పార్క్ వెళ్తున్నాం. రేపు పొద్దున మేయర్ గారిని ఇద్దరు పార్క్ వెళ్తున్నాం. మన దగ్గర అలాంటివి ఏమి ఉండవు. అది 100కి 100 రూపాయలు అసలు ఆ వర్షనే లేదు అసలు.
చెప్తున్నారు, దానికి మీరు అంటారు.
అది మీరు కల్పించుకోవటం, తీసురా తీసి చెప్పు, ఆ వర్షనే లేదు అసలు. అది అది మీరు అది అది అవగాహన అసలు ఆ వర్షం. కానీ ఎంతసేపు డెవలప్మెంట్ డెవలప్మెంట్, ఆ పని అవ్వట్లేదు, ఈ పని అవ్వట్లేదు, ఇది చేయండి అది చేయండి, అంతేగాని ఈ అనేది అది మీరు అది అదే డెవలప్మెంట్ నాకు చేస్తూ ఉన్నాం కదా, ఎక్కడ బ్రేక్ లేవు కదా, ఇంకా తొందరగా చేయాలని మీకు అర్థమైందా? ఇంకా తొందరగా చేయాలని తొందరగా అనేది, అంతేగాని దీంట్లో ఏమి లేదు.
బాగా
అదే డెవలప్మెంట్ గురించి డెవలప్మెంట్ అవ్వాలని. ఇప్పుడు ఒకటో నియోజకవర్గం 2 టౌన్లో నియోజకవర్గం మొత్తం నీళ్ళు మొత్తం అటు వచ్చేస్తాయి. మొత్తంలో చాలా పేదరికంలో సంబంధించింది, 127 కాలనీలు ఉన్నాయి. దానికి డెవలప్మెంట్ చేయమని చెప్పేసి వచ్చాము, కానీ దానికి వేరేది ఏమి దీంట్లో ఏమి లేదు. ఎంతసేపు ఎవరు మాట్లాడినా డెవలప్మెంట్ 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 అంతే. ఇంకేముండే బాబు, కాబట్టి డెవలప్మెంట్ చేయమని కానీ ఇంకా వేరే వేరే అలాంటి ఏం ఉండదు. అలాంటిది అలా రెచ్చగొడతానికి నాకు అవసరం ఏముందంట అంటే ఏంటి, దానివల్ల ఏంటి, అరే పంపిస్తే దానివల్ల లాభం ఏంటి, దానివల్ల లాభం ఏంటి?
ఏమి మీరే చెప్పాలి. అది
నాకు కావాల్సింది డెవలప్మెంట్ కావాలంటున్నాను. డెవలప్మెంట్ గురించి తొందరగా ఇవ్వండి, తొందరగా చేయండి, డెవలప్మెంట్ చేయమని చెప్తున్నాం. అంతేగాని దీని గురించి వేరే 2 టౌన్లో ఎక్కువ పనులు, 2 టౌన్లో ఎక్కువ జరుగుతున్నాయి, మాకు తక్కువ జరుగుతుందని చెప్పాము.
జరుగుతుందా జరగట్లేదు?
ఉన్న వాస్తవం అబద్ధం చెప్పేది కదా, అది చెప్తున్నాం. అదేం కాదు, అన్ని చోట్ల ఈ డెవలప్మెంట్ అది 4 కోట్లు అటు ఇటు అని చెప్పి చెప్పారు. రేపు నుంచి 11 గంటలకి పార్క్కి వెళ్తున్నాం, నేను మీరు ఇద్దరు వెళ్తున్నాం, అక్కడికి వెళ్తున్నాం, కూర్చున్నాం, మాట్లాడుకున్నాం. పార్క్ కూడా డెవలప్మెంట్ ఏంటి, ఇంకా పనులు ఏమున్నాయి, ఆ పనులు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనేది అంతే కూర్చొని మాట్లాడుకున్నాం. అంతేగాని ఇక్కడ ఎలాంటి విభేదాలు అనేది ఏమీ లేవు. ఎట్లాంటి కాదు అసలు ఏంటి ఇప్పుడు మనకి ఏంటంటే అక్కడ ఏం జరుగుతుంది ఏమవుతుంది అనేది కూడా ఒక అవగాహన కావాలి కదా. దాని గురించి కొంతమంది కాబట్టి మొత్తం గ్రూప్ అయ్యారు ఏంటని చెప్పేసి ఇట్లా ఇట్లా డెవలప్మెంట్ అవ్వట్లేదు, మన దాంట్లో మొత్తం అవ్వట్లేదు, 2 టౌన్ అవుతుందని చెప్పి వాళ్ళ
నేను ఇస్తాలే నాక.
నీట్గా ఉంటాయి యాప్.
ఏంటి అది పరిస్థితి, దాని గురించి మాట్లాడాం. మొత్తం ఇద్దరు కలిసి మొత్తం రేపు పొద్దున అక్కడికి వెళ్ళి మాట్లాడుకుని చేద్దాం. అంతేగాని దీంట్లో వేరే విషయాలు ఏమి లేవు, కక్షలు లేవు, కారణాలు లేవు, మొత్తం ఒకటే. అది పరిస్థితి. అవునయ్యా, ఇప్పుడు పార్టీ ఇల్లు లాంటిదయ్యా. పిలిపించి ఏంటి ఇట్లా జరుగుతుంది, ఏంటి ఏంటి వీళ్ళందరూ వచ్చారు, దేనికి వచ్చారు, ఏంటి అది ఇదండి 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 అని చెప్పాం.
జరుగుతాయండి. ఏంది నీకు ఇష్టమైనట్టు కట్ చేయాలి మేము?
అంతేగాని దీని గురించి వేరే సబ్జెక్టే లేదు. ఎంతసేపు డెవలప్మెంట్, రేపు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మనం గెలవాలా మనం, కాబట్టి దీన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, ఎలా చేయాలి, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలి అని మెయిన్ కాన్సెప్ట్.
మనిషి
అదే పరిస్థితి. సెకండ్ ఒక కాలువ ఉంది, సైడ్ ఉంది, అది తొందరగా శాంక్షన్ ఇవ్వండి, తొందరగా చేయండి, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ఎలక్షన్స్ మనం వెళ్ళాలి, మళ్ళీ ఎక్కడ ప్రజలకు ఇబ్బంది రాకూడదు. తర్వాత పొన్నూరు రోడ్డు ఒకటి ఉంది, అది ఒకటి చేయండి. తర్వాత మళ్ళీ బస్ స్టాండ్ రోడ్డు ఒకటి ఉంది, ఆ రోడ్డు చేయండి. ఇవన్నీ తొందరగా పరిష్కారం కావాలని చెప్పి కోరుతున్నాం. మంత్రి గారికి అదే చెప్పాం, మినిస్టర్ గారికి అదే చెప్పాం, లేకపోతే ఇంకోటికి అదే చెప్పాం, కలెక్టర్ గారికి అదే చెప్పాం, తొందరగా డెవలప్మెంట్ కావాలని. తర్వాత ఇది ఉంది, స్టేడియం ఉంది, ఇవన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేయమని చెప్పి. అది రేపు పొద్దున నువ్వేం చేసావు, నేనేం చేసామని చెప్పాలి, అవునా కాదా? డెవలప్మెంట్ గురించి కావాలని అందుకే పిలిపించారు, మాట్లాడాను. మొత్తం ఏం లేదు.
నేను నీ కెమెరాలో ఏం చేస్తా?
అరే డెవలప్మెంట్ నాకు చేస్తూ ఉన్నాం కదా, ఎక్కడ బ్రేక్ లేవు కదా, ఇంకా తొందరగా చేయాలని. మీకు అర్థమైందా? ఇంకా తొందరగా చేయాలని, తొందరగా పని అవ్వట్లేదు, ఇది చేయండి అది చేయండి, అంతేగాని ఈ అనేది అది మీరు అది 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 రాంగ్. అది అట్లా కాదు కదా. మేయర్ గారు నేను వాళ్ళందరూ కూర్చొని ఇలా ఇలా చేయాలి, ఇలా చేయాలి, తొందరగా ఇది అవుతుంది, ప్రాబ్లం అవుతుంది.
అన్నగారు.
అరమా గురు, ఏ లోగో అన్న జరగబెట్టు గురు.
పార్టీ పెద్దలు మహేష్ రెడ్డి గారు, అదేవిధంగా మరి రాజశేఖర్ గారు మరి పిలిపించారు. గుంటూరు తూర్పు నియోజకవర్గానికి సంబంధించి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలపై ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలనేది ముస్తఫా గారిని నన్ను కూడా కూర్చోబెట్టి మరి చర్చించారు. ఎందుకంటే మా శాసనసభ్యుడు ముస్తఫా గారు మేమిద్దరం అన్నదమ్ముల్లాగా మొదటి నుంచి కూడా పార్టీ స్థాపించి ఆయన కూడా పార్టీకి పనిచేశారు, నేను పార్టీకి పనిచేశాం. ఏదో మీడియాలో వచ్చినటువంటి కథనాలు తప్పితే మా ఇద్దరి మధ్యలో ఎటువంటి అభిప్రాయ భేదాలు అయితే మాత్రం లేవు. మేము ఇప్పటికీ ఎప్పటికీ కలిసి ఉంటాం. తప్పకుండా ముస్తఫా గారి చెప్పినట్టుగా అదేవిధంగా పార్టీ ఆదేశించిన ప్రకారం అందరం కూడా కలిసి ప్రయాణం చేస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. లేదు లేదు, అదేం లేదు, అసలు అట్లా ఏమి ఉండదు. వాళ్ళు కార్పొరేటర్లు కూడా మా కుటుంబ సభ్యులు, మేము అందరం కూడా ఎమ్మెల్యే గారు కావచ్చు, నేను కావచ్చు, మేము అందరం కూడా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి తప్పకుండా అభివృద్ధి చేస్తాం. తప్పకుండా గుంటూరు నగరానికి సంబంధించి వెస్ట్ కావచ్చు, ఈస్ట్ కావచ్చు, అదేవిధంగా రూరల్కి సంబంధించిన కొన్ని వార్డులో కూడా, అన్ని వార్డుల్లో కూడా మరి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా వేగవంతం చేస్తామని చెప్తా ఉన్నాం.